అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ 6,200 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలను అయితే విడుదల చేసిన సంగతి తెలిసిందే. వీటికి సంబంధించి నిధులు పిఎఫ్ అమౌంట్, అలాగే మెడికల్ బిల్లులు, సిపిఎస్ గ్రాంట్స్, గ్రాట్యుటీ తదితర బిల్లులు అయితే జమ కావాల్సి ఉంది. ఎక్కువ మంది పిఎఫ్ నిధులు ఇంకా రాలేదని అయితే అంటున్నారు. సో పిఎఫ్ నిధుల విడుదల ప్రక్రియ గురించి తాజా అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా పిఎఫ్ అండి, జీపీఎఫ్ కావచ్చు, జెడ్పీపీఎఫ్ కావచ్చు, బిల్లుల నిధుల విడుదల కోసం మంజూరైన మొత్తం రిజర్వ్ బ్యాంక్ నుంచి ఈ కుబేర్ సిస్టమ్కు పంపబడింది. బ్యాచ్ నెంబర్లు కేటాయించిన వెంటనే సంబంధిత ఖాతాల్లో నిధులు జమ చేయబడతాయి. ఏపీజేఏసీ ప్రాతినిధ్యం మరియు ప్రభుత్వ స్పందన ఆంధ్రప్రదేశ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున ప్రభుత్వం పెద్ద ఎత్తున వినతులు సమర్పించడంతో మార్చి 17న రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమైన సమావేశం నిర్వహించబడి ఉండేది. ఈ సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమస్యలపై ప్రాతినిధ్యం చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఈ విషయంపై స్పందించి 6,200 కోట్ల రూపాయల బకాయిలను విడుదలకు ఆర్థిక శాఖకు అయితే అనుమతి అధికారులను ఆదేశించారు. నిధులు విడుదల మరియు చెల్లింపుల ప్రక్రియ. ఈ నిధులు విడుదల ద్వారా కింది చెల్లింపులు త్వరలో ఖాతాలకు అయితే జమ అవుతాయండి. పిఎఫ్, జీపీఎఫ్ కావచ్చు, జెడ్పీపీఎఫ్ కావచ్చు, ఏపీజీఎల్ఐ అమౌంట్, అలాగే CPS matching grants, medical reimbursement బిల్లులు. ఈ చెల్లింపులు ఈరోజు రాత్రి నుంచి ప్రారంభమై 3 రోజుల్లోపు ప్రయోజనదారుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే ఇంకా ప్రభుత్వం చెల్లించాల్సిన మరికొన్ని బకాయిల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సరెండర్ లీవ్స్ అయితే చెల్లించాల్సి ఉంది. కానీ వీటిపైన ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదండి ప్రభుత్వము. తర్వాత పెన్షనర్లకు రావాల్సిన బెనిఫిట్స్ అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, గ్రాట్యుటీ కావచ్చు, ఏవైనా సరే అవి పెన్షనర్స్కి రావాల్సిన అమౌంట్ మొత్తం 25,000 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపుల గురించి అయితే ప్రభుత్వం స్పష్టత ఇవ్వవలసి ఉంది. ఏపీజేఏసీ ప్రగతిశీలంగా ఈ అంశాలపై ప్రభుత్వంతో చర్చలు కొనసాగిస్తోంది. తాజా పరిస్థితి: పిఎఫ్ బిల్లుల నిధుల ఆమోదము, ఫండ్ క్లియరెన్స్ పూర్తయింది. అలాగే ఆర్బీఐ ద్వారా ఈకుబేర్ సిస్టంలోకి డేటా పంపబడింది. బ్యాచ్ నెంబర్లు కేటాయించగానే నిధులు ఖాతాల్లో జమ అవుతాయి. పెండింగ్ బకాయిల విడుదలకు మరింత ప్రయోజనాలు జరుగుతాయని ఏపీజేఏసీ తెలియజేస్తోంది. మెడికల్ రీయింబర్స్మెంట్ మరియు పెన్షనర్ల పెండింగ్ బకాయిల జమ తాజా అప్డేట్.
పెండింగ్‌లో ఉన్నటువంటి మెడికల్ రీయింబర్స్‌మెంట్ బిల్లులు ఖాతాలో క్రెడిట్ అవుతున్నాయి. గత కొన్ని రోజులుగా పెన్షనర్లకు ఆగిపోయినటువంటి మెడికల్ ఖర్చులు మరియు ఇతర బకాయిలు విడతల వారీగా అయితే జమ అవుతున్నాయి. ఈ నిధుల విడుదలతో మెడికల్ రీయింబర్స్‌మెంట్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియ వేగవంతమవుతోంది. పెన్షనర్లకు తగిన ప్రయోజనాలు తిరిగి అందుతున్నాయి. అలాగే GPF, APGLI, CPS matching grants వంటి ఇతర పెండింగ్ బకాయిల చెల్లింపులు కూడా ప్రాసెసింగ్‌లో అయితే ఉన్నాయి. మరింత సమాచారం అండి. పెన్షనర్లకు రావాల్సిన మిగిలిన ప్రయోజనాలు మరియు ఇతర పెండింగ్ బిల్లుల చెల్లింపుల వివరాలను అధికారిక ప్రకటన ద్వారా అతి త్వరలో తెలియజేస్తున్నారు. ఏపీజేఏసీ మరియు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంతో చర్చలు కొనసాగిస్తూ మొత్తం పెండింగ్ బకాయిలు విడుదల అయ్యేలాగైతే కృషి చేస్తున్నాయి. సిపిఎస్ ఉద్యోగులకు మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలు పూర్తిగా చెల్లింపులు హర్షం వ్యక్తం చేస్తున్న ఉద్యోగులు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం సిపిఎస్ ఉద్యోగులకు మ్యాచింగ్ గ్రాంట్స్ను కూటమి ప్రభుత్వం పూర్తిగా చెల్లించింది. గత నెల వరకు ఉన్నటువంటి మొత్తం ప్రాన్ ఖాతాలకు జమ చేసింది. దీనిపైన ఈ మేరకు ఉద్యోగ సంఘాల ధన్యవాదాలు తెలిపాయండి. సిపిఎస్ ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన వాటాతో ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ కలిపి జమ చేయాల్సి ఉండగా గత 5 ఏళ్లలో ఎప్పుడూ సక్రమంగా చేయలేదు. ఇప్పటివరకు 12 నెలల బకాయిలు ఉంటూనే వచ్చాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక్కసారిగా బకాయిల మొత్తాన్ని చెల్లించేసింది. దాదాపుగా 2,300 కోట్ల మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలను ప్రభుత్వం చెల్లించింది. ఈ మొత్తాన్ని స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిందని, పదవీ విరమణ తర్వాత వాటిపై వచ్చే ఆదాయం నుంచి పెన్షన్ చెల్లిస్తారు. 2018 జూలై 2019 జనవరికి సంబంధించి 60 నెలల డిఏ బకాయిలు రావాల్సి ఉందని వీటికి కూడా చెల్లించాలని అయితే సిపిఎస్ ఉద్యోగులు కోరుతున్నారు. ఇకపోతే CPS matching contribution zero gap అండి. సిపిఎస్ ఉద్యోగులకు గొప్ప వార్త. గత 5-6 సంవత్సరాలుగా ఎన్పిఎస్ మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్లో నెలల పాటు గ్యాప్ అయితే ఉండేది. ప్రస్తుతం ప్రభుత్వం ఉద్యోగుల విజ్ఞప్తిని అంగీకరించి ఫిబ్రవరి 2025 వరకు క్లియర్ చేసింది. సిపిఎస్ ఉద్యోగులకు దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే జీరో గ్యాప్. గతంలో 10 లేదా 12 నెలల వరకు గ్యాప్ అయితే ఉండేది. ఇకపై అంతరాయం లేకుండా ఎన్పిఎస్ మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ ఖాతాలో జమ అవుతుంది. మరో అదనపు ప్రయోజనం, స్టాక్ మార్కెట్ డౌన్ ఉన్న వేళ ఎన్పిఎస్ కాంట్రిబ్యూషన్ క్రెడిట్ అవుతుండటంతో ఉద్యోగులకు ఎక్కువ యూనిట్లలో లభించే అవకాశం అయితే ఉంది. పదవీ విరమణ తర్వాత ఎక్కువ లాభం. రిటైర్మెంట్ సమయానికి యూనిట్ల విలువ పెరిగే అవకాశం ఉంది. అంటే ఉద్యోగులకు అదనపు ప్రయోజనం అయితే కలగనుంది. ఇంకా రావాల్సినటువంటి డిఏ బకాయిలు మరియు పెండింగ్ అంశాలు చూసుకున్నట్లయితే 2018 జూలై నుంచి 2019 జనవరి జూలై వరకు 60 నెలల డిఏ అరియర్స్ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి.
ఇక ఓపీఎస్ ఉద్యోగులకు జీపీఎఫ్ అకౌంట్లో జమ చేయాల్సిన బకాయిలు ఇంకా చెల్లించలేదు. సిపిఎస్ ఉద్యోగులకు ఇంకా పెండింగ్లో ఉన్న వాటిపైన స్పష్టత అవసరము. ఇక సంపూర్ణ బకాయిల విడుదలకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ అంశాలపై ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తూ ఉన్నాయి. ఇకపోతే పెండింగ్లో ఉన్న మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల క్రెడిట్ ప్రక్రియ ప్రారంభము. మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల చెల్లింపులు పునరుద్ధరించబడి వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేసే ఉద్యోగుల పెన్షనర్లకు మొదటి విడతగా అయితే బకాయిలు వారి ఖాతాల్లో జమ కావడం ప్రారంభం అయింది. ఇప్పటివరకు క్రెడిట్ అయిన రీయింబర్స్మెంట్ బిల్లులు అండి. గత కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లులు, క్లెయిమ్లు క్లియర్ చేయడం ప్రారంభమైంది. ముఖ్యంగా కీలక వైద్య ఖర్చులండి, ఆసుపత్రి బిల్లులు, అలాగే ప్రొసీజర్ క్లెయిములు నేరుగా ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ ఉద్యోగులకు అందాల్సినటువంటి మెడికల్ బిల్లు త్వరలోనే చెల్లించనున్నట్టుగా సమాచారం అండి. ఇకపోతే ఫ్యూనరల్ ఛార్జెస్, పెన్షనర్లకు మట్టి ఖర్చులు అండి. సో చెల్లింపుల ప్రారంభం. గత కొంతకాలంగా పెన్షనర్లకు ఆగిపోయిన మట్టి ఖర్చులు జమ అవుతున్నాయండి. పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులు తమ వైద్య ఖర్చుల నిమిత్తం పొందవలసినటువంటి నిధుల కోసం నెలలుగా పెండింగ్లో ఉండగా తాజాగా విడుదల కావడమైంది. సో దీనిపై 2023-24 సంవత్సరాలకు పెండింగ్లో ఉన్న మొత్తాలు త్వరలో పూర్తి చెల్లించాల అన్నట్టు సమాచారము. సూపర్ స్పెషాలిటీ చికిత్సలు, ఎమర్జెన్సీ మెడికల్ బిల్లులు త్వరగా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంకా పెండింగ్లో ఉన్న అంశాలు, ఇంకా చెల్లించవలసినటువంటి కొన్ని మెడికల్ బిల్లులు, ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో చికిత్స పొందిన ఉద్యోగులు మరియు పెన్షనర్లు బిల్లులపై ప్రాసెసింగ్ వేగవంతం చేయాలని అయితే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి ప్రభుత్వానికి. మెడికల్ బిల్లుల ప్రాసెసింగ్ సమయంలో నిత్యం ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని కూడా ఉద్యోగ సంఘాల డిమాండ్. సో ఈ విధంగా ఇకపై మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్లకు నిర్దిష్ట కాల వ్యవధిలో చెల్లింపు చేయలేకపోతే ప్రభుత్వ యోచన చెల్లింపులు చేయాలని అయితే ప్రభుత్వం యోచన. తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.